కొంతమంది మనకి ఏదైనా కష్టమైతే వస్తే వచ్చేస్తారు కానీ లోపల రీజన్ వేరేగా ఉంటది ఎలా ఉంటుంది చెప్పనా నువ్వు డబ్బులు బాగా ఉండి మంచిగా కారులో తిరుగుతూ హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకుంటూ వాళ్ళ కళ్ళ ముందు పచ్చగా అనుకో ఆ పచ్చగా కనబడినప్పుడు మనసులో వాళ్ళకి తెలియని బాధ అనమాట కానీ ఎప్పుడు వ్యక్తపరచరు ఇది చాలా పచ్చకున్నాడు లోపల లోపల కూలిపోతుంటారు లోపల లోపల కురుంగిపోతుంటారు వాళ్ళ మనసులో ఒకటే కోరుకుంటారు ఏమన్నా తెలుసా ఇది ఎప్పుడు పడిపోతాడా అప్పుడు చూడాలరా బాబు అని కోరుకుంటారు కొంతమంది దుర్మార్గులు ఉంటారు ఇలాంటి వాళ్ళు సో వీళ్ళకి ఎప్పుడైతే మనం పడిపోయామన్న వార్త మనం చెడిపోయామన్న వార్త మనం పాడైపోయిన వార్త వినబడిందో అన్ని పనులు మానుకుని వచ్చేస్తారు పని కట్టుకుని ఎందుకు వచ్చింది ఎందుకు కొనుక్కున్నారా వాళ్ళు వాదార్చబడ్డానికి కిరణాళ్ళు బాధలు ఉన్నారు పాప అని ఎదుగుదల చూసి ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు పడిపోయావని తెలిసిందో ఎప్పుడైతే నువ్వు దివాలా తీసేవని తెలిసిందో ముందే వచ్చి పక్కన కూర్చొని ఆహా ఇలాగ అయిపోయావే అని లోపల లోపల ఇంకోటి ఉంటాడు కదా లోపల ఆడు డ్యాన్స్ లోపల లోపలండి ఆ డ్యాన్స్ చేసేసుకుంటూ పక్కన కూర్చొని అర్రే ఎంత బాధ వచ్చిందిరా నీకు అసలు నువ్వు తిరిగే కారు ఎవడకుండేదిరా ఊళ్ళో అలాంటి కారులో తిరిగేవాడు నువ్వు అసలు మీ ఇల్లు ఇప్పుడు ఇందులో ఉంటున్నావా ఆ ఇల్ల మెస్ అయితేనే అయ్యయ్యో అంటాడు కానీ లోపల అమ్మయ్యా చూసారు అలాంటి దుర్మార్గులు ఉంటారు సమాజంలో అందరూ మంచివాళ్ళు ఉండరు అందరు మంచోళ్ళు అనుకోకండి ఉంటారు మంచివాళ్ళు కానీ తక్కువ చేత ఉంటారు ప్రపంచంలో ఉప్పు నీరు ఎక్కువ మంచినీరు ఎక్కువ ఆ ఉప్పు నీరు ఎక్కువ మంచినీరు తక్కువ అలాగే మనుషుల్లో కూడా అక్కడక్కడ ఉంటారు మంచోళ్ళు కానీ ఇలాంటి దుర్మార్గులు ఎక్కువ ఉంటారు వీళ్ళు ఏంటంటే మనం పాడైపోతే చూద్దాం అని ఎన్ని ఆశలో పెట్టుకుంటారు వాళ్ళు సో ఇది స్నేహం సో ఇలాంటి స్నేహాలు మంచివి కావు